అందరికీ నమస్కారం. నేను మీ సీనియర్ journalist murali ని. ఈరోజు మనం pithapuram నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో ఉన్నాం. pawankalyan గారు కూడా ఈ చేబ్రోలు గ్రామం నుంచే తన రాజకీయ కార్యకలాపాలన్నీ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఊరు రావడానికి, ఈ ఊరిలో మీ journalist murali ఇంటర్వ్యూ చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, జనసేనకి ఎంతోమంది ఆకర్షితులు అవుతున్నారు. అలాగే వైసీపీ పార్టీ నుంచి విసిగి వేసారిపోయి janasena పార్టీలోకి వలసలు వస్తున్నారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. కానీ ఎప్పటి నుండో రాజకీయాలకి ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా సహకారం చేస్తూ ఊరు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని తన సొంత డబ్బులని, పొలాన్ని ఉదార స్వభావంగా పంచినటువంటి చల్లా వెంకట్రావు పద్మరాజు దంపతులు. ఈ పేరు మీరు చూస్తే చేబ్రోలు గ్రామంలో ఒక జడ్పీహెచ్ హై స్కూల్కి ఆ పేరు ఉంటుంది. అది ఎందుకనంటే వాళ్ళిద్దరూ, ఆ పుణ్య దంపతులు ఇద్దరు కూడా 4 ఎకరాల పొలాన్ని జడ్పీహెచ్ హై స్కూల్ కడుతున్నారు అని అంటే ప్రభుత్వానికి దారాదత్తం చేసిన సందర్భం అది. 4 ఎకరాల భూమి అని అంటే ఇప్పుడు అది కూడా రోడ్డు సరౌండింగ్లో కనిపిస్తుంది అని అంటే ఒక్కొక్క ఎకరం వాల్యూ చూస్తే 4 కోట్ల నుంచి 5 కోట్ల రూపాయలు, అంటే ఒక 20 కోట్లు వేసుకోండి. మనం ఎవరైనా ఒక 100 రూపాయలు తీసి పక్కోడికి ఇవ్వాలి అని అంటే 100 సార్లు ఆలోచిస్తాం. ఎందుకు అంటే ఇది నా ఇంటికి నేను పట్టుకుని వెళితే మా పిల్లలకి ఏదైనా కొనొచ్చు కదా అని. అటువంటిది వాళ్ళ పిల్లలను దృష్టిలో పెట్టుకోకుండా ఆస్తి ఉన్న వాళ్ళు కూడా ఎవరు ఒక 10 పైసలు ఎవరు. అట్లాంటిది ఈ చల్లా వెంకట్రావు పద్మరాజు దంపతులు 4 ఎకరాల పొలాన్ని చేబ్రోలు గ్రామానికి ఇచ్చి జడ్పీహెచ్ హై స్కూల్ పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది, భావితరాల్లో మా చేబ్రోలు గ్రామంలో మంచి మంచి ఉద్యోగాలతో పిల్లలు ఉన్నారు అని అంటే పలానా హై స్కూల్లో చదువుకున్నాము, వాళ్ళు ఆ హై స్కూల్లో కట్టించారు అన్న పేరుతో వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అన్న ఆలోచనలతో వాళ్ళు చూసిన ముందు చూపు ఎంత అద్భుతమో కదా. ఎంతోమంది పిల్లలు చదువుకుని ఇక్కడ మాస్టర్లు అయిన సందర్భాలు ఉన్నాయి, అలాగే ఆ లెక్చరర్లు అయిన సందర్భాలు ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన సందర్భాలు ఉన్నాయి, ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకానొకప్పుడు 4 ఎకరాల పొలం ఇవ్వడం అంటే మాటలు కాదు. అంటే ఇప్పుడు నేను ఈ కథ అంతా ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ అబ్బాయి చల్లా చిన్నబాబు గారు నాతో ఉన్నారు. చేబ్రోలు గ్రామంలో ఎందరో బడా రైతులు ఉండొచ్చు, లేదా ఎందరో కొన్ని కోట్ల రూపాయలకు వారసులు ఉండొచ్చు. అందరూ వాళ్ళ వాళ్ళ మొలను కట్టుకుని ఉన్న వాళ్ళే తప్ప ఎవరు ప్రజా సంక్షేమాన్ని కోరి పైసా ఇచ్చిన వాళ్ళు కాదు. అందుకని ఈరోజు ఈ స్పెషల్ ఇంటర్వ్యూ మురళి చేయడానికి గల కారణం. ఈరోజు మనతో ఉన్నారు చల్లా వెంకట్రావు పద్మరాజుల ముద్దుల కొడుకు, ముద్దుల తనయ, అలాగే మన చల్లా చిన్నబాబు గారు మనతో ఉన్నారు. నమస్కారం అండి. చిన్నబాబు గారు, మీరు చూస్తే చాలా సౌమ్యుడు, ప్రత్యక్షంగా మీరు ఎటువంటి రాజకీయాల్లోకి రాలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా రావడానికి గల కారణాలు ఏంటి? అది కూడా జనసేనని సపోర్ట్ చేయడానికి రీజన్ ఏంటి?
pawankalyan అనే వ్యక్తి ఒక రాష్ట్రానికి ఒక పార్టీ అధ్యక్షుడు ఆయన. అటువంటి వ్యక్తి మన pithapuram కాన్స్టిట్యున్సీకి ఒక ఎమ్మెల్యేగా ఈ కాన్స్టిట్యున్సీని ఎన్నుకుని ఇక్కడికి వచ్చారు అంటే మన అందరం కూడా ఆయన ఆదరించాలి, గౌరవించాలి. ఎందుకంటే ఆయన మహా నిస్వార్థపరుడు, కౌలు రైతుల్ని ఆదుకున్న వ్యక్తి. ఎక్కడ ఏ ఆపద ఉన్నా అక్కడికి వచ్చి వారందరికీ హామీ ఇచ్చో భరోసా ఇచ్చో అందరినీ చేసి వాళ్ళందరికీ కూడా ఒక అభయాన్ని ఇచ్చి వ్యక్తి అతను. అటువంటి వ్యక్తి మన pithapuram నికి వచ్చారు అంటే మనం అందరూ ఆదరించాలి. అలాగే కాక గతంలో ఆయనకి తెలుసో తెలియకో మొత్తం మీద పొరపాట్ల వల్ల గాజువాకలోని భీమవరాన్ని ఆయన అక్కడ ప్రజలు గెలిపించుకోలేకపోయారు. దానికి కారణం అక్కడ కేడరమ్మ నా దృష్టి ఏంటి, అక్కడ పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు గాజువాకలోని భీమవరాన్ని కూడా కేడర్ అంతా డబ్బున్న వాళ్ళు, పారిశ్రామికవేత్తలు, స్మాల్ ఇండస్ట్రీస్ ఉన్నవాళ్ళు. వాళ్ళందరినీ భయపెట్టడం వల్ల వాళ్ళు అక్కడ ఏం చేయలేకపోయారు. ఇక్కడ pithapuram పరిస్థితి వేరు. ఇక్కడ బిలో ప్రాపర్టీ అంటే మిడిల్ క్లాస్ కంటే చిన్నవాళ్ళు అందరూ రైతులు. అటువంటి ఈ రైతులు యొక్క మనస్తత్వం ఎలాంటిదంటే ఒకసారి మాటిస్తే వాళ్ళు ఎంత ఏమి ఆశ చూపినా వాళ్ళు వెనకడికి వేయరు ఇక్కడ pithapuram. దాన్ని దృష్టిలో చూసుకుని ఆయన మా pithapuram న్ని ఎంచుకుని వచ్చారు ఇక్కడికి. అంటే pithapuram ప్రజలు మాట ఇస్తే మడవ తిప్పరు అనే నానుడి గతంలో చాలా ఎన్నికల్లో జరిగాయి. మా కాన్స్టిట్యున్సీలో ఇండిపెండెంట్లు నెగ్గారు. పార్టీలకి అతీతంగా అంటే గవర్నమెంట్ కాంగ్రెస్ వస్తే bjp ని నెగ్గించారు, tdp వస్తే కాంగ్రెస్ నెగ్గించారు. అంటే సింపతిని గెయిన్ చేస్తారు మా వాళ్ళు. మా ప్రజలు, pithapuram ప్రజల యొక్క మనస్తత్వం అంతా ఒకలాగే ఉంటుంది. వాళ్ళు ఏమైనా ఒక అనుకున్నారు అంటే అది ఖచ్చితంగా చేసే వరకు ఎవరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా వాళ్ళు వెనకడుగేయరు.
అంటే ప్రలోభాల విషయానికి వస్తే ఈ వైసీపీ ప్రభుత్వం ఇప్పటికే చాలా మందిని భయపెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఆల్రెడీ మీ మాటల్లోనే ఉంది. pawan kalyan గారు అక్కడ క్యాడర్, వాళ్ళు అక్కడ ఏవైతే క్యాడర్ ఉందో వైజాగ్లో భీమవరం, ఆ క్యాడర్ని భయపెట్టడం వల్ల pawan kalyan గారు ఓడిపోయారు అనే సందర్భం మీరు మాట్లాడారు. అలాగే ఇక్కడ pithapuram నియోజకవర్గంలో ప్రజలను కూడా భయపెట్టే సందర్భాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారా?
లేదు, అదే చెప్పాను మీకు ముందే, మాకు ఇండస్ట్రీస్ లేవు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీ వాళ్ళు ఎవరు లేరు, అంతా రైతు కుటుంబాలు
అవును, ఈ రైతులు కూడా భయపెట్టే ఆ సమర్థత ఉంది కదా వైసీపీకి.
లేదండి. రైతులు భయపెట్టడానికి ఏం చేస్తారండి? ఏం చేసేది లేదు. ఇప్పుడు 10 ఎకరాల రైతు ఉంటుంది, వాడికి ఇల్లు ఉంటుంది, 10 ఎకరాల రైతు. ఆ 10 ఎకరాల భూమి ఏం తీసేసుకోరు కదా. వాళ్ళని భయపెట్టి అంత పరిస్థితి మా pithapuramలో లేదు. నెక్స్ట్ ఏంటంటే భయపడరు కూడా. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు మాట ఇచ్చారంటే పిఠాపురం ప్రజలు భయపడరు. ఇంకొక విషయం ఏంటంటే మెగా ఫ్యామిలీకి కొంచెం ప్రేమ ఉన్న వాళ్ళు ఎక్కువ పిఠాపురాన్ని.
ఈ నియోజకవర్గం.
ఈ నియోజకవర్గంలో వాళ్ళ మీద సానుభూతి పరులు ఎక్కువ ఉన్నారు. దాని మీద ఆయన్ని నెగ్గించుకోవాలనే కోరికలో మాకే కాదు వైసీపీ నాయకులకి కూడా ఉంది. అయితే వాళ్ళు ఒక పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు రాలేరు. కానీ చాలా వరకు మెగా ఫ్యామిలీ మీద వాళ్ళ మీద చాలా అభిమాన పరులు. మా ఊరు వరకు వస్తే మా ఊర్లో నాటక రంగానికి ప్రసిద్ధి. గతంలో నేను చూస్తే ఎప్పుడు కూడా నాటకం వేసిన సాంఘిక నాటకాల్లో చిరంజీవి గారి పాటలు, లేదంటే ఎన్టీఆర్ గారి పాటలు.
ఓకే.
ఇప్పుడు ఉన్న మా ఊర్లో నాకులాంటి వాళ్ళు ఏదో నలుగురు ముగ్గురు ఉండిపోయారేమో అని అందరూ నాటకాలు వేసిన వాళ్ళే. ఆ నాటకాల్లో చిరంజీవి గారి పాటలకి ఫోటోలు పెట్టుకుని డ్యాన్స్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ. అంటే అది నేను వేరేగా అంటలేదు, అంత అభిమానం ఆయనంటే. అయితే పార్టీల్లో ఉండిపోవచ్చు వేరే వేరే పార్టీల్లో, కానీ మనసు మాత్రం pawan kalyan గారు ఆ మెగా ఫ్యామిలీ మీద సానుభూతి మాత్రం అందరికీ ఉంటుంది.
అందులో మీకు కూడా ఉంది.
అందులో నాకు ఉంది.
ఓకే.
అయితే ఆయన నిస్వార్థపరుడు, మంచివాడు అని మన పిఠాపురాన్ని ఎంచుకున్నారు కాబట్టి మనవంతు మనం చేయాలనే ఉద్దేశంతో నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు. నన్ను వైసీపీ వాళ్ళు గౌరవిస్తారు, తెలుగుదేశం వాళ్ళు గౌరవిస్తారు. మా ఊళ్ళో తెలుగుదేశం క్యాడర్ కూడా పెద్దదే. అన్ని పార్టీల వారు నన్ను చాలా గౌరవంగా చూస్తారు. ఎందుకంటే ఉదాహరణ మీరు చెప్పారు కదా హై స్కూల్ గురించి.
అవును.
ఆ గౌరవం ఎలా అంటే ఆగస్టు 15 వచ్చిందంటే నన్ను తీసుకెళ్ళి అక్కడ జెండా వందనం కార్యక్రమం ఉంటుంది. అది చైర్మన్, ఇప్పుడైతే చైర్మన్ విద్యా చైర్మన్ చేయాలి జెండా వందనం. గతంలో అయితే సర్పంచ్కి పవర్స్ ఉండేవి.
అయినా కూడా నన్ను ఎప్పుడు ఇప్పటికీ స్కూల్ పెట్టిన కాడి నుంచి నా చేత జెండా వందనం చేస్తున్నారు.
ఓకే.
ఏ పార్టీ వాళ్ళైనా నన్ను తీసుకెళ్ళి చేస్తారు, ఆ గౌరవం అయితే ఇస్తారు. ఈరోజు కూడా గౌరవిస్తారు నన్ను.
ఇప్పుడు మీ మాటల్లో మీ తల్లిదండ్రులు చల్లా వెంకట్రావు, పద్మరాజు గారు, వాళ్ళు 4 ఎకరాల పొలాన్ని చేబ్రోలుకి దారాదత్తం చేస్తున్నాను అని అంటే ఒక కొడుకుగా అదేంటి నాకు వచ్చే ఆస్తిని మీరు అలా దానం చేయడం ఏంటి, కావాలంటే 1 లక్ష ఇవ్వండి, 2 లక్షలు ఇవ్వండి, ఇప్పుడు అడ్డు చెప్పలేదా?
లేదండి, దాంట్లో మెయిన్ పాత్ర అయితే నాది, మా అన్నయ్యది కూడానండి. నా చిన్న వయసులో నేను ఇక్కడి నుంచి గొల్లప్రోలు స్కూల్కి సైకిల్ మీద వెళ్ళేవాడిని. అప్పట్లో బస్సులు కూడా ఆపేవారు కదా, ఆర్టీసీ బస్సులు కూడా టైంకి ఆపడం, అది స్టాండ్లో ఆపడం. ఆ ఇబ్బంది మీద నేను 3 సంవత్సరాలు సైకిల్ తొక్కుని వెళ్ళాను. దాని మీద దాన్ని అక్కడ జిల్లా పరిషత్ స్కూల్ అక్కడ ఒక స్పాన్సరు సేట్ ప్యారాజీ లుంబాజీ అని వాళ్ళు చేశారు గొల్లప్రోలులో. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మా తండ్రి గారు చెప్పడం, దాన్ని మా అన్నయ్య గారు సహకరించడంతో మా తండ్రి గారు ఇవ్వడం జరిగింది.
అంటే ఒక కొడుకుగా మీరు గొల్లప్రోలు మండలం వెళ్ళి చదువుకుంటున్నారు, అంత దూరం వెళ్ళి చదువుతాం, ఇలాంటి కొడుకులు ఎంతోమంది ఉంటారు అని ముందు చూపుతో చేసిన పని అని అనుకోవచ్చా?
అంతే అండి. నాకులా కష్టం ఉన్నవాళ్ళు పడకూడదనే, వేరే ఊళ్ళు వెళ్ళి చదువుకోకూడదు, మన ఊళ్ళో కూడా హై స్కూల్ ఉండాలనే కృతనిశ్చయంతో మేము అందరం టీషర్ట్ వేసుకుని మా తండ్రి గారిని అంత వాల్యుబుల్ సైట్ అయినా ఇవ్వమని చెప్పడం
ఎప్పుడన్నా మీకు అనిపిస్తుందా చిన్నబాబు గారు, అలాగే వెళ్ళినప్పుడు ఈ స్థలం అంతా నాదే, మా నాన్నగారు ఇచ్చేశారు, ఇది అమ్ముకుంటే ఒక 20 కోట్ల రూపాయలు వస్తుంది, ఏంటి ఇలాంటి పని చేసి ఎప్పుడైనా అనుకున్నారా?
అస్సలు అనిపించదండి. చాలా హ్యాపీగా ఉంటుందండి నాకు అసలు. మా తండ్రి గారు మాకు 6 సిస్టర్స్ అండి, మేము ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళందరికీ 5 ఎకరాలు 4 ఎకరాలు ఇచ్చారు. అలాగే ఆ స్కూలు ఒక 7వ అమ్మాయికి ఇచ్చింది అని అనుకుంటాను నేను కట్నం కింద. అయితే ఇక్కడ గొప్పతనం ఏంటంటే మా చేబ్రోలు ప్రజలు మా తండ్రి గారు ఇచ్చిన దానానికి ఆయనను గౌరవించి చేబ్రోలు అంతా డొనేషన్స్ చేసుకుని వాళ్ళ విగ్రహాలని, మా తల్లిదండ్రుల విగ్రహాలను పెట్టి అక్కడ హై స్కూల్లో పెట్టడం, మా ఇంటి దగ్గర నుంచి అక్కడ తీసుకెళ్ళిపోయారండి మా తల్లిదండ్రుల్ని. అంటే మా దగ్గర లేరు రూల్గా, వాళ్ళు వెళ్ళి వాళ్ళు కొలుచుకుంటున్నారు. మా గ్రామ ప్రజలు హై స్కూల్లో పెట్టుకుని వాళ్ళే గౌరవప్రదంగా చూసుకుంటున్నారు. మా దగ్గర అయితే లేరండి.
అప్పుడు మీ తల్లిదండ్రులు చేసిన దీనికి ఏదైతే దానం చేశారో దానికి అదే 10th class వరకు ఉన్న జడ్పీహెచ్ హై స్కూల్ని కాలేజ్ వరకు చేయడానికి మీ వంతు ప్రయత్నం ఎంతవరకు ఉంది?
చాలా చేశానండి నేను. పెద్ద నాయకుల దగ్గరికి వెళ్ళాను, మండలంలో తీర్మానం చేశాను, స్కూల్లో తీర్మానం చేయించాను.
కాలేజీ వస్తుందన్న తరుణంలో పెద్దవారు ఒక ఆయన దగ్గరికి చెప్పాలి అని వెళ్తే ఆయన మాకు సహకరించలేదండి. తిరిగి కార్పస్ ఫండ్ కట్టాలని చెప్పి ఆయన చెప్పడంలో నేను వెనక్కి
అంటే ఒక మంచి పని చేయడానికి కూడా అడ్డంకులు.
ఆటంకం జరిగింది. నేను చాలా కష్టపడ్డాను అప్పట్లో. అయితే ఈ మధ్య ధర్మలా రావడం జరిగింది జూనియర్ కాలేజ్, మహిళా జూనియర్ కాలేజ్.
ఇప్పుడు మీ నాన్నగారు ఈ చేబ్రోలు ప్రజలకి అలాగే పిల్లలకి సహాయం చేస్తే, ఇప్పుడు ఒక కళ్యాణ మండపాన్ని మీరు నిర్మించి దానికి రోజుకి ఒక 60,000 రావచ్చు, 70,000 రావచ్చు. దాన్ని మండల స్థాయిలో janasena కేంద్రంగా మీరు చేయడానికి గల కారణం ఏంటి?
అదే చెప్పాం కదా సార్, pawan kalyan గారి మీద అభిమానం. అభిమానం అంటే పార్టీగా కాదు నాకు, ఆయన యొక్క
pawan kalyan యొక్క అతని ఉద్దేశాలు, స్వభావం,
అంతే నిరాడంబరుడు,
నిరాడంబరుడు.
త్యాగశీలి, సగటు మనిషిలాగా ఉండడం, ఆయన ఒక రాష్ట్ర నాయకుడు, ఎప్పటికన్నా ముఖ్యమంత్రి అవుతాడని కోరిక, అలాంటి వాడు వస్తే కొంచెం రాష్ట్రం బాగుపడుతుందనే ఉద్దేశంతో నేను ఇవన్నీ కార్యాలయంగా ఇవ్వడం, నేను ముందు వచ్చి మా ఊరు ప్రజలందరినీ ఏకతాటి మీద తీసుకురావడం. ఎక్కువ janasena పార్టీలో యువత ఎక్కువ ఉంది మాకు. దాని మీద పిల్లలు కదా, ఒకళ్ళ మీద ఒకరికి పడకపోవడం వల్ల వాళ్ళందరినీ కలపడం అనే ఉద్దేశంతో నేను ఇందులో రావడం జరిగింది. వాళ్ళందరూ నాకు ఏకతాటి మీద నాకు బాధ్యతలు అప్పచెప్పడం. ప్రస్తుతానికైతే చేబ్రోలులో చాలా బాగుంది. అందరూ
చిన్నబాబు గారు, ఒక చిన్న విషయం నేను అడుగుతాను, సూటిగా సుత్తి లేకుండా చెప్పండి. ఇప్పుడు చిన్నబాబు అనే వ్యక్తే కాకుండా బయట ఉన్న ప్రజానికాన్ని చూస్తే 1 లక్ష రూపాయలు, ఒక 5 లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చి దానికంటూ ఒక పదవిని ఆశించి పార్టీలో తిరగడానికి, పార్టీ దగ్గర నుంచి వచ్చే ఒక ఫండింగ్కి లేదా ఒక పదవికి ఆశపడి సేవలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితి, ఒక చిన్నబాబు అనే వ్యక్తి వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి చేబ్రోలు ప్రజానికానికి ఎంత చేసిన తర్వాత కూడా మీరు ఏ పదవి ఆశించకపోవడానికి గల కారణం ఏంటి?
ఇంట్రెస్ట్ లేదు సార్. రాజకీయం అంటే నా మహా సరదా. నేను ఇంటర్లో ఐడియల్ కాలేజీలో వైస్ ప్రెసిడెంట్ చేశానండి, కాకినాడ ఐడియల్ కాలేజీలో.
ఓ, కాకినాడ.
డిగ్రీలో సెక్రటరీ కూడా చేశాను. నా కొలీగ్స్ వచ్చి మేము వర్గాల కింద ఉండేవాళ్ళం అండి అక్కడ.
ఓకే, సర్వసాధారణం అది.
రెండు వర్గాల కింద ఎలక్షన్, రెండు వర్గాల కింద ఎలక్షన్ చేసేవాళ్ళు అండి. అంటే ఏ ఇయర్ అయినా చేసేవాళ్ళు. అలా 5 years maintain చేసాం ఐడియల్ కాలేజీ. అందులో రెండు వర్గాలండి. ఒకటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, రెండో వర్గం తిరుమల కుమార్, సుంకర తిరుమల కుమార్.
ఓ,
ఎలక్షన్ అప్పుడు ఫైట్ చేసేవాళ్ళం, తర్వాత ఫ్రీగా కలిసి ఉండేవాళ్ళం. నాకు ఆ భావాలు అయితే ఎలక్షన్లో పోటీ చేయాలి, నేను ఎమ్మెల్యే కాంటెస్ట్ చేయాలని నేను కోరుకుండేది. ఇక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల నేను తగ్గిపోయానండి. నాకు రాజకీయం మీద ఇంట్రెస్ట్ లేదు.
చిన్నబాబు గారు, మీ మాటలో ఒక మాట దొర్లింది, రాజకీయాలంటే ఒక అనివార్య కారణాల వల్ల పక్కదప్పు. అది మా ప్రేక్షకులకి చెప్పొచ్చా?
ఏమీ లేదండి. నాకు ఇద్దరు అమ్మాయిలు.
వాళ్ళని బాగా చదివించుకోవాలి, వాళ్ళని నేను రాజకీయాల్లోకి వెళ్తే సరిగ్గా చూడలేను అనే ఉద్దేశంతో నేను డ్రాప్ అయిపోయానండి.
ఇద్దరు అమ్మాయిలు ఉన్న తండ్రి అలా స్వార్థంగా ఆలోచిస్తే, మీరు నిస్వార్థంగా ఆలోచించినట్లయితే ఇలాంటి ఇద్దరు అమ్మాయిల్ని కొన్ని కోట్ల మందిని మీరు చదివించవచ్చు, కొన్ని కోట్ల మందిని అభివృద్ధి చేయొచ్చు, కొన్ని కోట్ల మందిని ముందుకు తీసుకెళ్ళొచ్చు. మీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఎందుకు అది ఆలోచన చేయలేదు?
కరెక్టే, నేను అప్పుడు తీసుకున్న డెసిషన్ అలాంటిది. నేను డాక్టర్ని అవ్వాలనుకున్నాను అప్పట్లో.
ఓకే.
చెప్పాను కదా, రాజకీయాల్లో, కాలేజీలో రాజకీయాల్లో ఎంటర్ అయిపోవడం వల్ల నా చదువు కూడా అంతంత మాత్రం అంటే బాగానే ఉండేది, కానీ మెరిట్లో వెళ్ళలేకపోయాను డిగ్రీలో, ఇంటర్లో, ఎంసెట్లో.
ప్రస్తుతం pawankalyan గారు మీ సేవలు అతని దృష్టికి వెళ్ళిన తర్వాత మీకంటూ ఏదైనా పదవి ఇస్తే చేయడానికి ఉన్నారా రెడీగా?
నాకు రాజకీయంగా అయితే ఇంట్రెస్ట్ లేదని చెప్పాను. నేను ఈ ఇన్ఛార్జ్ పదవి ఇచ్చారు నాకు. ఇప్పుడు గ్రామాన్ని నేనే ఇన్ఛార్జ్ నేను ప్రస్తుతానికి.
ఓకే
అలాగే మండలానికి కూడా నాకు అప్పచెప్పారు బాధ్యతలు. యాక్చువల్గా నా ఇంటికి నాగబాబు గారు వచ్చారు.
ఓకే
ఆయన వచ్చి చేసి పెట్టండి, సహకరించండి అని అన్నారు, కానీ గట్టిగా ప్రెజర్ కూడా చేయలేదు. తర్వాత ఉపాధ్యక్షులు మహేందర్ రెడ్డి గారు వచ్చారు. ఆయన వచ్చారు కదా అని అప్పుడు వీళ్ళందరినీ గౌరవింపడం, వాళ్ళందరినీ సఖ్యత చేద్దామనే ఉద్దేశంతో కూర్చోబెట్టాను నేను. అయితే వాళ్ళందరూ నన్ను నా మీద పెట్టారు ఇది వారం, మీరే ఉండండి మేము అందరం చేస్తామని. ఆ రోజు కూడా చెప్పడం ఏంటంటే, నేను ఎలక్షన్ వరకునే, ఈ pawankalyan గారిని నెగ్గించే వరకునే, తర్వాత మీరు అందరూ చేసుకోండి అనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది.
ఓకే, మీరు బాగానే చెప్పారు, నాగబాబు గారు కూడా బాగానే అన్నారు అని అనుకుందాం. భవిష్యత్తులో మీకంటూ ఒక పదవి క్రియేట్ చేసి లేదా మీకంటూ ఒక పదవి ఇచ్చి chandrababu గారు ఇది చేయగలరు అని అంటే మీరు చేయలేరా?
పదవి చేయలేనని అంటలేదు సార్, నాకు ఉద్దేశం లేదు, వేరే వాళ్ళకి అవకాశం ఇద్దామనే ఉద్దేశంలోనే నేను సపోర్టర్.
ఓకే, ప్రస్తుతం మనం రాజకీయాల వైపు వస్తే మీరు janasena పార్టీని ప్రత్యక్షంగా మీరు బలోపేతం చేయాలని ముందుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మనకి ఎలక్షన్ వచ్చి కొద్ది రోజులు మాత్రమే టైం ఉంది. ఈ కొద్ది రోజుల టైంలో ఏ విధంగా pawan కళ్యాణ్ని గెలిపించే బాధ్యతను మీరు తీసుకుంటున్నారు?
చాలా ఎక్కువ తీసుకుంటున్నాను అండి. ప్రస్తుతానికి ఇప్పుడున్న janasena నాయకులు, కార్యకర్తల్ని అందరినీ సమన్వయం చేయడం జరిగింది. ఇదే కాక కమ్యూనిటీ పరంగా మా విలేజ్లో వచ్చి చాలా కమ్యూనిటీస్ ఉన్నాయండి, అన్ని మేజర్ కమ్యూనిటీసే. వాళ్ళని కూడా కలుపుకుని బీసీలు, ఎస్సీలు వాళ్ళందరినీ కలిపి ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో నేను కూడా ఇందులోకి రావడం జరిగింది.
Chinababu గారు, ఇప్పుడు ఈ చేబ్రోలులో మీరు ఒక janasena నాయకుడిగా, ఒక కార్యకర్తగా మీ కార్యాచరణ ముందుకెళ్తుంది. pawan kalyan గారు గెలిచిన తర్వాత చేబ్రోలుని ఏ విధంగా మీరు అభివృద్ధి పదం వైపు నడిపించాలని మీరు అనుకుంటున్నారు?
ఒకటే సార్, ముందు విద్య అండి మెయిన్. విద్యలో డెవలప్ అవుతే మన కాళ్ళ మీద మనమే నిలబడచ్చు. ఫస్ట్ ఎడ్యుకేషన్ బాగుండాలి. ఇప్పుడు ప్రస్తుతానికి హై స్కూల్ వరకు ఉంది, ఇంటర్ స్టార్ట్ అయింది, అలాగే డిగ్రీ, అలా మండల స్థాయిలో అయినా ఏదైనా డెవలప్ చేయాలండి ఎడ్యుకేషన్. నెక్స్ట్ హెల్త్, పిహెచ్సిల్లో ఉన్నాయి కానీ సరైన డాక్టర్స్ కానీ సదుపాయాలు ఏమి లేవండి. ఆ పిహెచ్సిలు డెవలప్ చేయాలి. ఇంకా ఇరిగేషన్, మా చెరువులు, ఏలేరు, ఇలాంటి ఇరిగేషన్ డెవలప్ చేయాలండి.
చివరిగా pithapuram నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటే అండి, ఇక్కడ పార్టీ రహితంగా మన pawan kalyan గారిని ఆయన రాష్ట్రం నుంచి మన pithapuram ఎంచుకుని వచ్చారు కాబట్టి ఆ గౌరవంగానే అయితేను, వాళ్ళ ఫ్యామిలీ మీద ఉన్న గౌరవంతో అయితేను, ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగాను మనం ఆయన్ని సగౌరవంగా మంచి మెజార్టీ ఇచ్చి పార్టీ రహితంగా నెగ్గించి పంపాలని కోరుకుంటున్నాను.
Thank you Chandrababu గారు, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి చాలా విషయాలు మాకు చెప్పారు. ధన్యవాదాలు.